హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు అండి. Please like and share, subscribe to my channel. ఈరోజు నేను అటుకుల దోశ చేయించబోతున్నాను. ఇలా నేను రెండు గ్లాసు ఒక గ్లాసు అటుకులు తీసుకున్నాను. అందులోకి ఒక అర గ్లాస్ వచ్చేసరికి రవ్వ తీసుకున్నాను. అందులోకి శుభ్రంగా వీటిని కడిగేసుకుని తగినంత మనం పెరుగు కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి నానబెట్టుకుంటున్నానండి. ఇవి నానేలోపు చట్నీ రెడీ చేస్తున్నాను. చూసారు కదా, పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు, అలాగే నాలుగు రెబ్బలు వెల్లుల్లి వేసి ఇలా కొంచెం మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా మనం కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసి మూత పెట్టి మగ్గ పెట్టేసుకోవడమేనండి. అంతే. ఇలా మగ్గ పెట్టేసుకుంటే మనకి టమాటా మూత పెట్టేసుకుంటే మెత్తగా మగ్గిపోయిందండి. టమాటా ఉడికిపోయింది నాయి, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పిండి అనేది ప్రిపేర్ చేసుకుందాము. చూసారు కదా, నీళ్ళన్నీ పీల్ చేసుకుని ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మనం దోశ పిండి ఎలా అయితే మిగ్ గ్రైండర్ వేసుకుంటామో అలాగా దోశలాగా జారుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చట్నీ కూడా వేసేసుకున్నానండి. ఈ చట్నీ చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇలా yummy yummy tasty tasty chutney కూడా రెడీ అయిపోయి రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ ఇప్పుడు మనం దోశ అనేది వేసేసుకుందాం రండి. చూసారు కదా, ఇంతేనండి. ఇలా మనం మామూలుగా దోశ వేసుకొని రెండో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఇవైతే కరకరలాడుతూ బాగా కాలితే కనుక టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? మనకి ఇన్సిడెంట్గా అప్పటికప్పుడు దోశ కావాలి అనుకుంటే కనుక వెంటనే మనం రెడీగా వేసుకోగలిగినటువంటి ఒక ఒక దోశ అండి ఇది. ఏముందండి, అటుకులు అందరి ఇంట్లో ఉంటాయి, రవ్వ అనేది ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇట్లా మనం వెంటనే అప్పటికప్పుడు రెడీ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం రెండో సైడ్ కూడా బాగా కాలిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని తీసేసుకుందామండి. అయిపోయింది నా దోశ అనేది రెండో సైడ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందామండి. తీసేసుకుని వేడి వేడిగా ఇప్పుడు ఆ చట్నీ వేసుకుని టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందో ఏంటన్నది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నా వీడియోస్ ఇలాగే చూస్తారని నేను కోరుకుంటున్నాను. చూసారు కదా, అయిపోయింది వేడి వేడిగా అనేది దోశ రెడీ అయిపోయింది. ఇంకా నేను లాగిచ్చేయడమేనండి. మామూలు దోశలాగే ఉంటాయండి, కొంచెం మెత్తగా క్రిస్పీగా అట్లా ఉంటాయి. సో మీ అందరికి డెఫినెట్గా నచ్చిద్ది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మీరు కావాలంటే ఇందులో బీట్రూటు, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా పైన చల్లుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటిదాకా చూస్తూ ఉండండి. Bye bye.